హాయ్ అండి అందరికీ. మొన్న వీడియోలో చెప్పాను కదా శివాలయానికి వెళ్తున్నామని కార్తీక పౌర్ణమి రోజు. అదేనండి శ్రీ గంగా సమేత భ్రమరాంబికాదేవి మల్లేశ్వర స్వామి గుడి అండి. అందరికీ ఐడియా ఉంటుంది, కాకానిలో ఉంటుందండి ఈ గుడి. ఇంకా గుడికైతే వెళ్తున్నాం. ఈ గుడి గురించి నాకు తెలిసింది చెప్తానండి. పూర్వం ఒక సిద్ధయోగి తపస్సు చేయగా శివుడు ఇక్కడ వెలిసారని అంటారండి. ఇంకా శివుడు వెలిసిన తర్వాత ఆ శివాలయాన్ని దర్శించడానికి భరద్వాజ మహర్షి ఇక్కడికి వస్తారంట. యజ్ఞ మండపంలో యజ్ఞం చేయడానికి, అలాగే అభిషేకం చేయడానికి స్వామివారికి అన్ని నదుల్లోంచి నీళ్లు కూడా తీసుకొచ్చి ఇక్కడ దక్షిణ దిక్కుగా బావిని కూడా తవ్వుతారండి. ఇప్పటికీ ఉంది ఆ బావి అనమాట. ఇంకా యజ్ఞం యజ్ఞం చేసిన తర్వాత చివరిలో ఆహుతులు ఇస్తుండగా ఒక కాకి వచ్చి ఆ ఆహుతులను ఎంగిల్ చేస్తుంది అనమాట. ఎంగిల్ చేస్తుంటే అది చూసి భరద్వాజ మహర్షికి కోపం వచ్చి ఆ కాకిని చంపాలని చూస్తే ఆ కాకి మనిషి భాషలో మాట్లాడి, నేను ఒక రాక్షసుని ఒక శాపం వల్ల ఇలాగయ్యాను, అలాగే బ్రహ్మవరం వల్ల నేను ఆహుతులను తినగలను, నా ఒక్క శాపం పోవాలంటే స్వామివారిని అభిషేకించిన జలంలో నాపై చల్లవలనని కోరుకుంటుంది. అలాగే భరద్వాజ మహర్షి కూడా స్వామివారిని అభిషేకించి ఆ జలంను ఆ కాకిపై జల్లితే ఆ కాకి కాకాసురుడుగా ప్రత్యక్షమవుతాడు. అప్పుడు ఆ కాకాసురుడు శివయ్యకి దర్శనించుకొని మల్లెపూలతో అర్చిస్తాడనమాట. అందుకే మల్లేశ్వర స్వామి కూడా అయ్యారని చెప్తూ ఉంటారండి. ఇది అండి ఈ గుడి కథ అనమాట. ఇంకా అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారని చెప్తున్నారు. అలాగే ఇక్కడ పుట్ట కూడా ఉంటుంది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఎవరైనా సొంతం లేని వాళ్ళు ఇక్కడ పూజలు అయితే చేసి పాలు పోస్తారు. అలాగే స్వామివారికి అయ్యవారికి కూడా ఇక్కడ పాలు పొంగళ్ళు అయితే పెట్టుకుంటారు అన్నమాట. పాలు పొంగళ్ళు పెట్టుకుంటారు, అన్నప్రసన్నలు, చెవులు కుట్టించుకుంటారు, అన్నీ జరుగుతాయండి. ఇంకా మొన్న కార్తీక పౌర్ణమి కాబట్టి అందరూ ఇలా దీపాలు వెలిగిస్తున్నారు, శివలింగాలు అట్లా వేసి. మేము కూడా దీపాలు వెలిగించాము, మూడు వందల అరవై ఐదు ఒత్తులు అండ్ ఉసిరి దీపాలు అయితే వెలిగించామన్నమాట. వెలిగించి బాగా పూజ అయితే బాగానే చేసుకున్నాము. ఎవ్రీ ఇయర్ వస్తాం అనమాట. కార్తీక పౌర్ణమికి కన్ఫామ్గా వస్తాం. నా పెళ్ళైన కాడి నుంచి వస్తున్నాము, త్రీ ఇయర్స్ నుంచి. ఎవ్రీ ఇయర్ కన్ఫామ్గా ఎంత రష్ ఉన్నా సరే వస్తాం. చూడండి ఎంత రష్ ఉందో అసలు. ఈవినింగ్ అయితే అస్సలు ఖాళీ ఉండదు, కూర్చోవడానికి కూడా ఖాళీ ఉండదు, అంత రష్గా వెలిగిస్తూ ఉంటారు. జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంకా ఈ ఈసారి కుదరక మార్నింగ్ ఎర్లీ మార్నింగే వచ్చేసాం. పూజ అవగానే సెవెన్ ఓ క్లాక్ అట్లా వచ్చేసాం అనమాట. ఇంకా పూజ చేసుకుంటున్నాం అనమాట. బాగా రష్ ఉంటుందండి. మామూలు సోమవారాలు వెళ్ళినా సరే బాగా రష్ ఉంటుంది. ఇగోండి అందరూ వెలిగించారు, వెలిగించినవన్నీ క్లీన్ చేస్తూనే ఉంటారు ఒక పక్క నుంచి అనమాట ఆంటీలు. ఇంకా వాళ్ళు కూడా దక్షిణ అడుగుతారు అనమాట, మన దగ్గర ఉంటే ఇవ్వచ్చు, మేము లాస్ట్లో ఇస్తాము. ఇంకా అలాగే పక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది కొత్తగా నాగపడగలు పెడితే అక్కడ కూడా ఆవు పాలు పోసేసాము. పోసిన తర్వాత ధ్వజస్తంభం దగ్గర ఒక శివలింగం ఉంటుందండి, అది షేప్ అది కూడా అభిషేకించుకున్నాము. ఇంకా అది చాలా బాగుంటుంది. వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఎవరికైనా తెలియని వాళ్ళకి తెలుస్తుందని పెట్టాను అనమాట. ఏమైనా తప్పులుంటే క్షమించండి, ఏమైనా తప్పు చేస్తే చెప్పండి అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆ శివుని ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటున్నానండి. మీరు కూడా ఇటువైపు వచ్చినప్పుడు ఈ శివయ్యని దర్శించుకోండి, కోరిన కోరికలు తీరుతాయి. Thank you for watching.